అందరికీ నమస్తే. Colourful lotus flower sweet. దీనికి పాలపొడి తీసుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై పెట్టుకోవద్దు. కొంచెం చక్కెరని మిక్సీ పట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను అండి. నేను బ్రౌన్ షుగర్ తీసుకున్నాను, నా దగ్గర వైట్ షుగర్ లేదని బ్రౌన్ షుగర్ వేస్తున్నాను. మీరు ఒకవేళ వైట్ షుగర్ ఉంటే తీసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ సరిపోతుంది షుగర్ పౌడర్. తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. మీడియంలోనే ఇలా కలుపుకుంటూ ఉండాలి. చక్కెర పాలపొడి మొత్తం కరిగినప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు దీనిని కూడా మంచిగా దీంట్లో కలుపుకోవాలి. హై అస్సలు పెట్టకండి, హై పెడితే మటుకు ఖచ్చితంగా అడుగంటుతుంది, మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే ఇలాగనే కలుపుకుంటూ ఉండాలి. చుట్టుపక్కలది కూడా మధ్యలో కనుక్కుంటా కలుపుకుంటూ ఉండాలండి. వదిలేస్తే మటుకు ఖచ్చితంగా అడుగంటుతుంది. ఇలాగ మనకు ప్యాన్ నుంచి దగ్గరికి వస్తుంది చూడండి. ఇలాగ అన్నప్పుడు మనము స్టవ్ ఆపేసేసుకోవాలి. దీన్ని చల్లార పెట్టుకోండి. తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, ఖర్జూర, కొంచెం బెల్లం స్వీట్కి సరిపడంత వేసేసుకొని దీనిని మెత్తగా గిర్ని గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలాగా మన చేతికి లడ్డులాగా చేసుకునేలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు మొత్తం చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకోండి. అప్పుడు మనకు అతుక్కోకుండా ఉంటుంది. ఇలాగా చేసుకోండి, రోల్లాగా చేసేసుకొని ఇప్పుడు మనం దీనిని త్రీ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, మంచిగా చేతికి మన నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుంటే మన చేతికి అనేది అంటుకోకుండా వస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోండి, బాగా చల్లారనివ్వకండి. నేను ఇప్పుడు దీనిని త్రీ పార్ట్స్ కట్ చేసుకుంటున్నాను, ఈక్వల్ పార్ట్స్ త్రీ కట్ చేసేసుకొని నేను త్రీ కలర్స్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ కలర్, మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ యాడ్ చేయండి. నేనైతే ఎల్లో, పింక్, బ్లూ ఈ మూడు కలర్లు యాడ్ చేస్తున్నాను. లిక్విడ్ కలర్స్ యాడ్ చేస్తున్నాను అండి, అంటే food colours. Yellow, blue, pink ఈ మూడు తీసుకున్నాను కాంబినేషను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ కాంబినేషన్ తీసుకోండి. మన చేతికి నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని ఇలాగా చేసుకుంటూ ఉంటే కలర్ మంచిగా స్మూత్గా వస్తాయి. చూడండి, త్రీ కలర్స్ రెడీ అయిపోయాయి, ఎల్లో, పింక్, బ్లూ. తర్వాత చేతికి మళ్ళీ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చూడండి, ఇలాగా నేను చూపించిన సైజు బాల్స్ చేసుకోవాలి. ఈక్వల్గా చేసేసుకోండి. నాకు ఒక్కొక్క కలర్కి ట్వెల్వ్ బాల్స్ వచ్చాయి. తర్వాత ఒక చెక్కకు కానీ ఒక ప్లేట్కి కానీ నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసుకొని చూడండి, నేను చూపించిన విధంగా ఇలా లైన్ బై లైన్ ఒక కలర్ తర్వాత ఇంకొక కలర్, ఇంకొక కలర్ తర్వాత ఇంకొక కలర్, అలాగా త్రీ అవి త్రీ ఇవి, అంటే టూ టూ మనకు ఒక్కొక్క కలర్కి రెండు బాల్స్ తీసుకోండి. నేను చూపించిన విధంగా ఇలాగా అటాచ్ చేసుకుంటా రౌండ్గా ఫ్లవర్ లాగా వస్తుంది.
ఇలాగ అటాచ్ చేసేసుకొని మనం చేతోటి కింద పెట్టేసి ప్రెస్ చేయాలి. కింద చెక్కకు కొంచెం నూనె అప్లై చేసేసుకోండి, అప్పుడు అంటుకోకుండా ఉంటుంది. చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగ ప్రెస్ చేసేస్తే ఫ్లవర్ లాగా వస్తుంది కదండి. దీనిని మంచిగా అంచి మంచిగా అన్నీ అతుక్కునేలాగా ప్రెస్ చేసుకోండి, విడిపోయేలా విడిపోకుండా ఉండేలాగా. ఇలాగ ప్రెస్ చేసుకుంటా మొత్తము ఇలా ఒత్తుకోవాలి. తర్వాత కొంచెం చపాతీ కర్రని ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకండి, లైట్గా మనము రుద్దుకోవాలి. చూడండి, ఊరికే లైట్గా అలాగా ప్రెస్ చేసుకుంటా లైట్గా రుద్దుకోవాలి. చుట్టూ ఇలాగా అటాచ్ చేసుకోకుండా విడిపోతుంటాయి కదండి, కొంచెం మనం చేతితో ప్రెస్ చేసామనుకోండి అతుక్కుంటాయి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుందని నేను ఈ కలర్ తీసుకున్నాను. మీకు ఒకవేళ వేరే కలర్ కాంబినేషన్ ఉంటే అది తీసుకోండి. ముందుగా మనం పట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదండి, దాన్ని ఒక లడ్డులాగా చేసేసుకొని దానికి మనం అన్నీ వేసాం కదండి, బెల్లము మొత్తము చేతో అంటేనే లడ్డు అయిపోతుంది. దాంట్లో వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. తర్వాత నేను చూపించిన విధంగా ఒక్కొక్క పెటల్ని ఇట్లా లోపలికి మర్చుకుంటా ఇలాగా మనము ప్రెస్ చేసుకోవాలి. మనకి లోటస్ ఫ్లవర్స్కి పెటల్స్ ఎలాగొస్తాయో అలాగొస్తాయి. ఒక పెటల్ని ఇలాగా అంటే క్రాస్గా చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగా మీరు ప్రెస్ చేసుకుంటా చేతోటి చేసుకోండి. ఒకటి ఆపోజిట్, ఒకటి లోపలికి ఒకటి బయటికి అలాగా పెట్టేసుకొని మనం ప్రెస్ చేసేసామనుకోండి క్లోజ్ అయిపోతుంది. చూడండి వచ్చేసింది. పైన కొంచెం లోపలికి ప్రెస్ చేసుకోవాలి లడ్డూని, పెటల్స్ అనేవి కొంచెం బయటకు వచ్చేలాగా. చూడండి, ఇలాగ చేసేసుకొని మొత్తం రెడీ చేసుకున్నా అండి. ఇలా చేసుకున్నాక నేను పైన సిల్వర్ బాల్స్ ఉంటాయి కదా, మనం కేక్ పైన వేస్తాము, అవి దీని మీద వేస్తున్నాను డెకరేషన్ కోసం బాగుంటాయని. మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే ఈ వంట అనేది ఎలాగుందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.